Hi friends, welcome to our channel D R Creations. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో చేయబోయే రెసిపీ గవ్వలు చిట్టి కాజా. ఒకే పిండి ఒకే పాకంతో తయారు చేసే గవ్వలు చిట్టి మడత కాజా ఏ విధంగా తయారు చేద్దామో ఈ వీడియోలో చూసేద్దాం. వీటికి కావలసిన పదార్థాలు: మైదా, పంచదార, ఉప్పు, వంట సోడా, నెయ్యి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక బౌల్ మైదా, రెండు స్పూన్ల నెయ్యి, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి మొత్తం బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న ముద్దని పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాలు పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీలా నెరుముకుందాం. పల్చగా చపాతీలాగా నెరుముకుందాం. మరో సైడ్ తిప్పుకొని సేమ్ యథావిధిగా నిరుముకుందాం. ఇలా పల్చగా నెరుముకోవాలండి, అప్పుడే madatha kaja పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. బబుల్స్ ఏమి లేకుండా నెరుముకుందాం. ఇలా నెరుముకున్న చపాతీ పైన నెయ్యి వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకుందాం.
ఎడ్జెస్ అంటే వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న నెయ్యి మీద పొ పొడి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఎడ్జెస్ని కట్ చేసుకుందాం కరెక్ట్ షేప్లో. ఇలా స్లోగా రోల్ చేసుకుంటూ ఉందాం. పొడి పిండిని వేసుకుంటూ రోల్ చేసుకోవాలండి. అప్పుడే దా పిండికి పిండికి అంటుకోకుండా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. స్లోగా ఫోల్డ్ చేసుకుంటూ ఉందామండి. కంపల్సరీ పొడిపిండి యాడ్ చేస్తూ రోల్ చేసుకుంటూ ఉందాం. ఇలా చేసుకోవడం వల్ల మనకి కాజా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇలా పొడిపిండి యాడ్ చేసుకోవడం వల్ల అంటుకోకుండా లేయర్స్ లేయర్స్గా ఫామ్ అవుతూ ఉంటుంది. నిదానంగా రోల్ చేసుకుంటూ ఉందాం. ఎడ్జెస్ కరెక్ట్గా చూసుకునేటట్టు చూసుకోండి. రోల్ చేసేటప్పుడు కొంచెం సమయం పడుతుంది, లేదంటే కరెక్ట్ షేప్ రాదండి. ఈ విధంగా నిదానంగా పొడిపిండి సహాయంతో రోల్ చేసుకుంటూ ఉందాం.
ఎడ్జెస్న ఇంకా పల్చగా నిరుముకుందాం. నిరుముకున్న దానిపైన కొంచెం లైట్గా వాటర్ స్ప్రెడ్ చేసుకొని రోల్ చేసేసుకుందాం. అప్పుడు ఎడ్జెస్ పర్ఫెక్ట్గా అంటుకుంటుంది. ఇలా బాగా రోల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా రోల్ చేసుకుందాం. చపాతీని లైట్గా ఒత్తుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకుంటూ ఉందామండి. అప్పుడే మనకి కరెక్ట్ షేప్ చిట్టి కాజా రెడీ అవుతుంది. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక దానిని తీసుకొని లైట్గా స్ప్రెడ్ చేస్తూ ఒత్తుకుందాం. ఇదే విధంగా అన్నిటినీ ఒత్తుకుందామండి. సేమ్ అదే పిండితో చిన్న చిన్న బాల్స్ని రెడీ చేసుకుందాం. అదే విధంగా అన్ని బాల్స్ని రెడీ చేసుకుందామండి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని స్టెయినర్ సహాయంతో గవ్వల్లా ఒత్తుకుందాం. చూడండి ఏ విధంగా ఒత్తుతున్నానో. ఈ విధంగా ప్రెస్ చేసి బొటని వేలుతో ఇలా పైకంటే గవ్వ రెడీ అవుతుందండి. ఈ విధంగా రావాలి. లేదు అంటే గవ్వల పీటతో అయినా రెడీ చేసుకోవచ్చు.
ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకుందామండి. మళ్ళీ ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా దాని మీద స్ప్రెడ్ చేస్తూ బొటని వేలుతో పైకి ఇట్లా అంటే వచ్చేస్తుంది గవ్వ. చూడండి ఎలా తీస్తున్నాను. అంతే, గవ్వ రెడీ. అదేవిధంగా అన్నిటినీ రెడీ చేసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్ షేప్లో వచ్చినాయో చిట్టి కాజా. రెండింటిని ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. తరువాత కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక కప్పు పంచదారకు అరకప్పు వాటర్ పోసుకోవాలండి పాకానికి. ఈ పాకం బాగా మరిగే వరకు ఉంచుకుందాం. ఈ పాకం కన్సిస్టెన్సీ మనకు తీగ పాకం వచ్చేలా ఉంచుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇలా మరిగిన పాకాన్ని టెస్ట్ చేద్దాం. చూడండి ఈ విధంగా, చూడండి ఎలా వస్తుందో. ఈ విధంగా లైట్ తీగ పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుందాం పాకాన్ని. తర్వాత కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. పీస్ మునిగే వరకు ఆయిల్ పోసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పీసులు ఒకదానెమ్మటి ఒకటి వేసుకుందాం. ఇలా వేసుకున్న పీసులు ఆ హీట్కి బాయిల్ అయ్యి పైకి తేలాడుతూ ఉంటాయి. చూసారా ఎలా తేలి వస్తున్నాయో? ఈ విధంగా అన్నీ రావాలండి.
ఇలా అన్నీ తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఈ విధంగా వచ్చే వరకు ఉంచుకున్నాక స్ట్రైనర్ సహాయంతో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న వాటిని డైరెక్ట్గా పాకంలో వేసుకుందాం. పీస్ మాత్రం వేడిగానే ఉండాలండి, అప్పుడే ఆ పాకం ఆ పీస్కి బాగా పట్టి మడత కాజా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఈ పీసెస్ని వన్ మినిట్ వరకు పాకంలో తిప్పుకుంటూ ఉందాం. ఇక ఇవి తీసి పక్కన పెట్టుకోవచ్చండి. అంతే, మ చిట్టి మడత కాజా రెడీ. ఎంతో సులువుగా ఇంట్లో చేసుకునే చిట్టి మడత కాజా, జ్యూసీ జ్యూసీగా లా లోపల సాఫ్ట్గా ఉండే చిట్టి మడత కాజా రెడీ. సేమ్ అదే విధంగా బాగా హీట్ అయ్యే వరకు నూనెను బాయిల్ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి గవ్వ ముక్కలు ఒకదానేమిటి ఒకటి వేసుకుందామండి. ఆ వేడి నూనెలో ఉడికి గవ్వలు పైకి తేలుతాయి. అలా అన్నీ తేలిన తర్వాత స్టవ్ని హైలో పెట్టుకుందామండి. హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ కలర్ వచ్చిన గోల్డెన్ బ్రౌన్ని మనం ముందుగా రెడీ చేసుకున్న పాకంలో వేయించుకుందాం.
ఇలా పాకంలో కలుపుతూ ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఇలా ఒక నిమిషం అయిన తర్వాత మనకు కావాల్సిన గవ్వలు రెడీ. సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకునే గవ్వలు చిట్టి మడత కాజా రెడీ. మా వీడియోస్గా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.